రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు విజయ్ కుమార్. నేను Supreme Chemicals Venture Private Limited Supergro company నుంచి ఇక్కడికి రావడం జరిగింది. తిరుమల అనే రైతు పొలంలో పత్తి పంటలో వారం రోజుల కిందట, కరెక్ట్ ఒక వారం రోజుల కిందట ఫుల్ సైజ్ అనే మందును డెమోగా వాడించడం జరిగింది. మొత్తం ఒక రెండు ఎకరాల పొలంలోన ఒక పది సార్లకి ఫుల్ సైజ్ అనేది వాడించడం జరిగింది. ఈ తిరుమల నాయుడు ఏమంటున్నాడంటే, ఈరోజు వాడిన దాంట్లో వాడని దాంట్లో తేడా ఎలా ఉంది, ఏం కనపడింది, అతని మాటలను తెలుసుకుందాం. చెప్పండి తిరుమల గారు, ఎలా ఉంది వాడిన దాంట్లో వాడిన దాంట్లోన?
నా పేరు తిరుమల నాయుడు, మాది పోల్కల్ గ్రామం, సిబెలగల్ మండలం, కర్నూలు జిల్లా. ఒక వారం రోజుల క్రితం సూపర్ గ్రో వారి ఫుల్ సైజు అన్న డెమో వాడించడం జరిగింది. వాడిన వాడిన చోట కాయ మచ్చ కూడా తక్కువగా ఉంది, వాడని చోట మచ్చ ఎక్కువగా ఉంది. కాయ నాణ్యత బరువు కూడా ఎక్కువగా ఉంది వాడిన చోట, డెమో వాడిన చోట. వాడని చోట బరువు తక్కువగా ఉంది. వ్యత్యాసం చూస్తే రెండు కాయల్లో వాడిన దాంట్లో బాగుంది, వాడని దాంట్లో తక్కువగా ఉంది. మచ్చ తక్కువగా ఉంది, అక్కడ మచ్చ ఎక్కువగా ఉంది. చెట్టు కాయలు ఎంచడం కూడా జరిగింది. వాడిన డెమో వాడిన మందు చోట కాయలు ఎక్కువగా ఎనభై ఎనభై ఐదు కాటికి కనిపిస్తున్నాయి. వాడని చోట అరవై డెబ్బై కన్నా ఎక్కువగా కనిపించడం లేదు. పూత చెట్టు కూడా బాగా దండిగా రావడం జరిగింది. పూత డ్రాప్ కావడం కూడా లేదు ఈ మందు వాడిన చోట. అన్న మాకు ఒక వారం క్రితం వాన పడినా నాలుగు రోజులు ఐదు రోజులు డైలీ వర్షం పడినా కూడా పూత చెట్టు రాలడం లేదు. క్రాసింగ్ చేసిన వెంట అట్లే నిలబడుతున్నాయి, వాడని చోట నిలబడడం లేదు.
అంటే మీరు ఈ సీడు పత్తిని ఎన్ని సంవత్సరాల నుంచి పండిస్తున్నారు?
మేము ఒక నాలుగు సంవత్సరాల నుంచి పండిస్తున్నాం సీడు పత్తి.
చూడండి, నాలుగు సంవత్సరాల నుంచి పండిస్తున్న ఈ సీడు పత్తి కూడా అన్న ఏం చెప్తున్నాడంటే, ఆ రోజు ప్రాబ్లం మాకి కాయ సైజు కోసం అవటం కోసం ప్లస్ పూత డ్రాప్ కాకుండా అని ప్రాబ్లం కోసం ఇచ్చాము. కాకపోతే అతనికి ఏమనిపిస్తుందంటే, నాలుగు రోజుల నుంచి కంటిన్యూగా వాన పడినా కూడా కొట్టని దాంట్లో కాయకి మచ్చలు ఎక్కువగా ఉన్నాయి. మనం ఫుల్ సైజ్ ఎక్కడైతే వాడామో అక్కడ కాయకి మచ్చ తక్కువగా ఉంది, ప్లస్ కాయ ఆవటం ఎక్కువ వస్తుంది. ప్లస్ అక్కడ ఉన్న ఆ చెట్టుకున్న కాయలకి ఈ చెట్టుకున్న కాయలకి పది నుంచి పదహైదు కాయలు తేడా వ్యత్యాసం ఉందని చెప్తున్నాడు. చూడండి, మన ఫుల్ సైజ్ అనే మందు మనం నలభై ఐదు రోజుల నుంచి అరవై రోజుల దశలో వాడుకున్నట్లయితే మనకి ఏదైతే పత్తి పంటలు పూత కానీ మొగ్గ కానీ డ్రాప్ కాకుండా ఉంటుంది. ఇంకోటి వచ్చేసి కాయ ఆవటం వస్తుంది, గింజల బరువు శాతాన్ని అనేది పెంచుతుంది. దీంట్లో వచ్చేసి పొటాషియం కంటెంట్ అనేది చాలా హై లెవెల్లో ఉంటుంది, చాలా బాగుంటుంది, రైతుకు ఉపయోగకరంగా ఉంటుంది.
Supergro products వారి మరిన్ని వివరాల కొరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ను నొక్కండి. తద్వారా మేము అప్లోడ్ చేస్తున్న ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.